నాకు ఎవరు లేరు, నేను హ్యాండిక్యాప్డ్ని. నాకు తల్లి తండ్రి అంటే ఎవరు లేరు. నాకు జగనన్న వచ్చిన కానీ పింఛను వస్తుంది.
నా పేరు యేసు. నేను ఇక్కడికి వచ్చే మీటింగ్ కాడికి మా బాధలు చెప్పుకోవడానికి వచ్చాను సార్.
నేను పింఛన్లు తీసుకోవడంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ముందు చాలా ఇబ్బందులు పడ్డాను. ఈ వాలంటీర్లను తీసేసిన ఈ చంద్రబాబు నాయుడు, ఈ నిమ్మగడ్డ వాళ్ళు మా పేదోళ్ళను చాలా బాధ పెట్టారు.
పింఛను వస్తుంది నెలకు నెలకు వాలంటీర్లు మా తలుపు తట్టిచ్చిపోయేవాళ్ళు. ఈ నెలలో మాత్రం చంద్రబాబు నాయుడు చేసిన దారుణానికి మేము సచివాలయం కాడికి 3 సార్లు వెళ్తే 3 సార్లు మాకు టవర్ అందలేదని పంపించారు. ఈ ఎండలో నిలబడి మోకాళ్ళు నొప్పులు అయ్యి జ్వరాలు వచ్చి ఈ నెలలో అల్లాడిపోతున్నాం. మాకు సారే కావాలి, మళ్ళీ జగన్ సారే మాకు రావాలి. మేము కోరుకునేది జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలనే కోరుకుంటున్నాం.
మనం మొట్టమొదటి సంతకం మనం చేయబోయేది ప్రమాణ స్వీకారం రోజున వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ పూర్తిగా మళ్ళీ పునరుద్ధరించే కార్యక్రమానికి మొట్టమొదటి సంతకం చేస్తానని ఈ సందర్భంగా మరొక్కసారి చెబుతూ మీ అందరి ప్రేమానురాగాలకు, ఆప్యాయతలకు మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.